నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక యూనివర్సిటీలు, కొత్తగా వచ్చినటువంటి యూనివర్సిటీలు మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఆ యూనివర్సిటీలలో చాలా తప్పిదాలు నడుస్తున్నాయని చెప్పేసి కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. ప్రధానంగా ఈరోజు Anurag universityలో ఏం జరిగిందనే అంశం పైన మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఒక ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి శీర్షిక Anurag university పైన రావడం జరిగింది. ఖజానాకు సున్నం, అధికారులకు బెల్లం అనే టైటిల్తో రావడం జరిగింది. ఖజానాకు సున్నం, అధికారులకు బెల్లం. పోచారం మున్సిపాలిటీలో పన్నుల కుంభకోణం. సివిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కేవలం 5.9 లక్షలు, నీలిమా హాస్పిటల్ కేవలం 88,000 మాత్రమే పన్నుల రూపంలో చెల్లింపులు. పన్ను మదింపు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్న కమిషనర్, చట్టపరమైన చర్యలకు డిమాండ్. ఇది ఆర్టికల్ సబ్ హెడింగ్స్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూస్తే ఏముందో చూద్దాం. ఒకసారి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని పోచారం మున్సిపాలిటీలో జరిగిన భారీ పన్నుల కుంభకోణం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తుంది. అధికార యంత్రాంగం, కొన్ని ప్రముఖ సంస్థల మధ్య కుమ్మక్కు జరిగిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ కుంభకోణం ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొట్టడమే కాకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న తీరును బయటపెట్టింది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన కోట్లాది రూపాయల పన్నులను ఎగవేసేందుకు అధికారులు, సంస్థలు కుమ్మక్కయ్యాయని ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఆదాబ్ హైదరాబాద్ పూర్తి ఆధారాలతో వార్తా కథనాన్ని ప్రచురించింది. అయినా పోచారం మున్సిపాలిటీ కమిషనర్లో కానీ పన్ను మదింపు విధానంలో కానీ ఎలాంటి మార్పు లేకపోవడం శోచనీయం. పన్ను ఎగవేతలో భారీ అవకతవకలు. పోచారం మున్సిపాలిటీ పరిధిలోని Anurag university, CVSR college of engineering, Neelima హాస్పిటళ్లకు గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నుల్లో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సామాన్య పౌరుడు ఒక సంవత్సరం పన్ను చెల్లించకపోతే అధికారుల నుంచి ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుండగా, ఈ సంస్థలు మాత్రం కోట్లాది రూపాయల పన్నులను ఎగవేసిన అధికారుల నుంచి ఎటువంటి చర్యలు లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఉదాహరణకు సివిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కేవలం 5.9 లక్షలు, నీలిమా హాస్పిటల్ కేవలం 88,000 మాత్రమే పన్నుల రూపంలో చెల్లిస్తున్నాయని సమాచారం. 2024 సెప్టెంబర్లో పోచారం మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత కూడా కొత్తగా పన్నుల మదింపు చేయకుండా పాత అతి తక్కువ పన్నులచే కొనసాగించడం ఈ కుంభకోణంలో అధికారుల సహకారం ఉండడానికి స్పష్టమైన సూచన అని ప్రజలు ఆరోపిస్తున్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి పాత్రపై తీవ్ర ఆరోపణలు. ఈ కుంభకోణంలో స్థానిక ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి ఉండని స్థానికులు ఆరోపిస్తున్నారు. తమ రాజకీయ పలుకుబడితో ఉపయోగించి ఆయన ఈ సంస్థలకు పన్ను ఎగవేతలో సహకరించారని విమర్శిస్తున్నారు. ఒక ప్రజాప్రతినిధి ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సింది పోయి ఇలాంటి అక్రమాలకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని చేసిన ఈ దోపిడీని ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై తీవ్ర విమర్శలు. పోచారం మున్సిపాలిటీ కమిషనర్పై కూడా తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత కూడా కొత్తగా పన్నుల మదింపు చేయకుండా పాత పన్నులచే కొనసాగించడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్, కళాశాల యాజమాన్యం మధ్య చీకటి ఒప్పందం జరిగి ఉండవద్దని ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. లక్షల రూపాయల జీతం పొందుతూ ప్రజాధనాన్ని కాపాడాల్సిన అధికారులు ఇలాంటి అనైతిక కార్యక్రమాలకు పాల్పడడం క్షమించరాని నేరమని అంటున్నారు. చట్టపరమైన చర్యలకు డిమాండ్. ఈ వ్యవహారంలో గతంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి, గ్రామ కార్యదర్శి, ఎంపీఓ మరియు ప్రస్తుత పోచారం మున్సిపాలిటీ కమిషనర్పై సమగ్ర విచారణ జరిపి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వానికి కోట్లాది రూపాయల నష్టం కలిగించిందని, ఈ భారీ అవినీతి కుంభకోణంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజలు ఉద్ఘాటిస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి నిజానిజాలను వెలికితీసి ప్రజల సొమ్మును కాపాడాల్సిన అవసరం ఉందని, లేకపోతే ఇలాంటి అవినీతి అక్రమాలు వ్యవస్థలో పాతుకుపోయి సామాన్యుల నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో, ప్రజల డిమాండ్లను ఎలా నెరవేరుస్తుందో వేచి చూడాలి. మొత్తానికి మనకి ఇక్కడ అర్థమైంది ఏంటంటే, సివిఎస్ఆర్ కాలేజీ ఉన్నప్పుడు, అంటే గతంలో ఉన్నటువంటి, ఇప్పుడు Anurag university అది, సివిఎస్ఆర్ కాలేజీ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు చెల్లిస్తున్నటువంటి పన్నులు పాత గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పన్నుల ప్రకారంగానే చెల్లిస్తున్నారు. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి భారీ గండి పడుతుంది అనేది స్పష్టంగా మనకు అర్థమైంది. ఈ విషయంలో ప్రభుత్వాలకు ఎవరైనా సమానులే, ప్రజలు సామాన్య ప్రజలైనా సంస్థలైనా అందరూ సమానులే. కాబట్టి అధికారులు ఈ అంశం పైన పూర్తి విచారణ చేపట్టి దానికి తగ్గట్టుగా ఏ విధంగానైతే పన్నులు వేస్తారో ఆ పన్నులను ఈ కళాశాలలకు వసూలు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.